1 పేతురు 2వ అధ్యాయము మొదటి వచనాన్ని కనుక మనం గమనించినట్లయితే, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల, ఆ తర్వాత రెండవ వచనం నుంచి చూస్తే, సమస్తమైన దుష్టత్వాన్ని, కపటాన్ని, వేషధారణను, అసూయను వీటన్నింటినీ వదిలిపెడతారు అనుంది. అంటే ఒక మనిషి సమస్తమైన దుష్టత్వాన్ని వదిలిపెట్టాలంటే తను మొదటగా చేయవలసిన పనేంటి అంటే, ప్రభువు దయాళుడు అని రుచి చూసి తెలుసుకోవాలి. ప్రభువు దయాళుడు అని రుచి చూడాలి అంటే ఆయన మనస్తత్వం ఏంటో తెలుసుకోవడానికి మన ఎదురుగా లేదా మన చేతిలో ఉన్న బైబిల్ని చదవాలి. బైబిల్ని చదివితే ఆయన ప్రేమ, దయ, కరుణ అర్థమవుతుంది. చాలామంది బైబిల్ని, ఈ బైబిల్ అనేది సెక్స్ బుక్ అని, దీనిలో చాలా చెడ్డ విషయాలు రాయబడి ఉన్నాయని అంటారు. అయితే దేవుడు ఏ మనిషి స్వభావాన్ని కూడా, చెడ్డదైన స్వభావాన్ని మంచిగా చూపించి మభ్యపెట్టడానికి ఇష్టపడడు. కాబట్టి వాళ్ళ వాళ్ళ స్వభావాలు ఎంత చండాలంగా ఉన్నా ఉన్నది ఉన్నట్టు బైబిల్ గ్రంథంలో రాయించారు. అలా వ్యభిచారులైన వాళ్ళని కూడా నేను వాడుకున్నాను, నా వంశంలో ఉండడానికి అనుమతిచ్చాను, అలాగే మీకు కూడా అలాంటి అవకాశాన్ని ఇస్తాను అని చెప్పడానికి సూచనగా మాత్రమే వాళ్ళ క్రియల్ని, వాళ్ళ చెడుతనాన్ని కూడా బైబిల్ గ్రంథంలో రాయించారు.